Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ మనం ఈరోజు అనాలిసిస్కి ఒక టైటిల్ పెట్టున్నాం. తండ్రి కొడుకులు ఇద్దరు కూడా రాష్ట్రం కోసం రోడ్లు పట్టుకు తిరుగుతూ ఉంటారు, బట్ ఆ పార్టీ ఎమ్మెల్యేలేమో రోడ్డును బడి కొట్టుకుంటూ ఉంటారు అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. ఈ టైటిల్ చూసిన వాళ్ళకి అర్థమై ఉంటుంది మనం ఎవరి గురించి మాట్లాడుతున్నాము, దేని గురించి మాట్లాడుతున్నాము అనేది. ఎస్, మీరు అనుకుంటున్నట్టుగానే నేను మాట్లాడబోతోంది ఇక్కడ టీడీపీ గురించి. ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో మూడు పార్టీలు భాగస్వామిగా ఉన్నప్పటికీ టీడీపీలో జరుగుతున్న రచ్చ వేరు గత కొంతకాలంగా. ఒకవైపు చూస్తే అటు లోకేష్ కానీ ఇటు చంద్రబాబు నాయుడు కానీ పెట్టుబడుల వేటలో బిజీ అయిపోయారు వాళ్ళు. ఇంకోవైపు చూస్తే ఇటు ఆ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఏదో ఒక కాంట్రవర్సీలో ఇరుక్కుంటూ పార్టీ పరువును బజార్ను పెడతా ఉన్నారు. మరి ఇంత జరుగుతూ ఉన్న డిసిప్లినరీ యాక్షన్ పార్టీ వైపు నుంచి ఎందుకు లేదు అన్న చర్చ కూడా జరుగుతూ ఉంది. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే ఎప్పుడు కూడా టీడీపీకి ఇదే ప్రాబ్లం. చంద్రబాబు నాయుడు కొంత సాఫ్ట్ కార్నర్తో వ్యవహరించే విధానం కానీ, అయితే ఆయన ఫర్మ్గా కొంతమంది మీద యాక్షన్ తీసుకోలేని పరిస్థితి కానీ పార్టీలో ఎప్పుడు కూడా ఇదే పరిస్థితిని తీసుకొస్తుంది అని చాలా చర్చ అయితే జరుగుతూ ఉంది పార్టీలో. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనీసం ఈరోజు ఆ తండ్రి కొడుకులు పనితీరు చూసైనా సరే కొంతమంది I open కావాల్సి ఉంటుంది. ఆ పార్టీ తరఫున ఎన్నికైన ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, అదేవిధంగా మంత్రివర్గంలో ఉన్న మంత్రులకు కానీ. అంటే ఈరోజు కూటమి ప్రభుత్వం అంటే ఎస్పెషల్లీ టీడీపీ వైపు నుంచి వాళ్ళిద్దరే పనిచేయాలా అన్నంతగా నడుస్తూ ఉంది వ్యవహారం అక్కడ. ఇక్కడ మనం చూసినట్లయితే ఒకవైపు వాళ్ళిద్దరూ కూడా పెట్టుబడులు వేట రాష్ట్రానికి. ఎందుకంటే ఒకవైపు విభజిత ఆంధ్రప్రదేశ్ ఉంది 2014 నుంచి 19 దాకా. అప్పుడు చంద్రబాబు సీఎంగా ఉండి రాష్ట్రం వైపు తన బ్రాండ్ ఇమేజ్తోని రాష్ట్రం వైపు ఎంతో కొంత పెట్టుబడిదారులను ఆహ్వానించే ప్రయత్నం చేశారు. IT మినిస్టర్గా ఉన్న లోకేష్ కూడా ఆ రోజు ఎంతో కొంత కష్టపడ్డారు ఆయన. సో రాష్ట్రం వైపు అందరూ కూడా తలెత్తుకొని చూసేలాగా చేశారు. అదే ఆ బ్రాండ్ ఇమేజ్ని జగన్మోహన్ రెడ్డి దెబ్బకొట్టే ప్రయత్నం చేశారు. ఆర్థికంగా రాష్ట్రాన్ని అతలాకుతలం చేయడం కానీ, ఎన్నో హెచ్ఎస్బీసీ దగ్గర నుంచి జాకీ అండర్ గార్మెంట్ సంస్థ వరకు చాలా వాటిని, అమర్ రాజా బ్యాటరీస్ దాకా, ఆ మిలీనియం టవర్స్లో ఉన్న IT సంస్థల దాకా అన్నింటినీ కూడా పంపించేసే ప్రయత్నం చేశారు. రివర్స్ టెండరింగ్ పేరుతోని, అదేవిధంగా పీపీఎల్ రద్దు లాంటి అంశాలతోని, కియా కార్లను అయితే అండ్ మేనేజర్ డైరెక్ట్ గోరంట్ల మాధవ్ బెదిరించిన పరిస్థితి. ఒక్క సంఘటన, ఒక్క ఫోటో చాలు రాష్ట్రం 5 ఏళ్ల పాటు ఎలా విచ్ఛిన్నమైంది అని తెలియడానికి. సో ఈ 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసిన తర్వాత ఎవరు కూడా బుర్రా బుద్ధి ఉన్న వాళ్ళు ఎవరైనా సరే రాష్ట్రంలో పెట్టుబడులు పెడదామని అనుకోరు. అలాంటి పరిస్థితుల్లో మళ్ళా అధ్వానంగా అయిపోయింది ఆంధ్రప్రదేశ్ పరిస్థితి. రాష్ట్ర విభజన కంటే అధ్వానమైన పరిస్థితిని తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి అంటే. అంటే ఆల్మోస్ట్ ఒక 40 ఏళ్ళు వెనక్కి తీసుకెళ్లారు రాష్ట్రాన్ని. అలాంటి పరిస్థితుల్లో ఉంది ఈరోజు రాష్ట్రం వైపు చూడాలి అంటే నిజంగానే భయపడే పరిస్థితి. పెట్టుబడిదారులు కావచ్చు, IT పరిశ్రమలు స్థాపించే వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే. అలాంటి సిచ్యువేషన్లో చంద్రబాబు నాయుడు మళ్ళీ ముఖ్యమంత్రి కావడం జరిగింది. కూటమి ప్రభుత్వం రూపంలో ఈరోజు మూడు పార్టీలు కలిసి అధికారంలో ఉన్నాయి. అటు బీజేపీతో కూడా ఈసారి బీజేపీ కూడా చంద్రబాబు నాయుడు విషయంలో చాలా సోబర్గా ఉంది. గతంలో తమకు ఎదురైన చేదనుభవాలన్నింటినీ పక్కన పెట్టి అటు లోకేష్ కానీ చంద్రబాబు నాయుడు కానీ మోడీతో కూడా సత్సంబంధాలు మెయింటైన్ చేస్తూ ఉన్నారు. సో గత 10 ఏళ్ల పాటు రాష్ట్రానికి తాము చేసిన తప్పులు అయితే ఉన్నాయో వాటిని ఈరోజు ప్రక్షాళన చేసుకునే ప్రయత్నం మోడీ వైపు నుంచి కొంతమేరకు జరుగుతూ ఉంది. ఒక సానుకూలమైన వాతావరణం ఉంది ఏపీలో. 1.5 ఇయర్గా చంద్రబాబు నాయుడు అంటే టీం ఏం చేశారు అనడానికి ముందు అసలు ఆ ఒక సానుకూల వాతావరణాన్ని అటు పెట్టుబడిదారులకు కానీ, ఇటు కొన్ని సంస్థలు రాష్ట్రానికి రావడం పట్ల కానీ, సో అటు ఒక సానుకూలమైన వాతావరణం, గతంలో ఉన్న బెటర్ ఎక్స్పీరియన్స్ని మర్చిపోయి ఒక సానుకూల వాతావరణం ఏపీ వైపు అందరూ కూడా చూసేలా చేయడం ఈ 1.5 ఇయర్ నుంచి జరుగుతూ వచ్చింది. ముఖ్యంగా బేసిక్ కమ్యూనిటీస్ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అస్తవ్యస్తంగా ఉన్న రోడ్ల మొత్తాన్ని కూటమి సర్కార్ వచ్చిన తర్వాత బాగు చేసే ప్రయత్నం చేయడం కానీ, అదేవిధంగా వెల్ఫేర్ స్కీమ్స్ విషయంలో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వాటిని ఇంప్లిమెంట్ చేస్తున్న విధానం కానీ, డైరెక్ట్గా ప్రజలతోని చంద్రబాబు నాయుడు అంటే అనుసంధానం అవుతున్న విధానం మనం చూస్తూ ఉన్నాం. ఇంకోవైపు చూస్తున్నట్లయితే విద్యాశాఖ మొత్తాన్ని లోకేష్ విద్యాశాఖ మంత్రి హోదాలో ప్రక్షాళన చేసే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. డిఎస్సి మొన్న ఏదైతే జాబ్ సంబంధించి క్యాలెండర్ రిలీజ్ చేయడం కానీ అనుకున్న మాట ప్రకారం, అదేవిధంగా చూసినట్లయితే ఏ రాష్ట్రానికి ఏ సంస్థ వచ్చినా ఆ సంస్థ తరపున ఒక యుఫోరియా క్రియేట్ చేయడం, అంతేకాదు ఎమ్యూనిటీస్ కల్పించే ప్రయత్నం చేయడంతో పాటు వాళ్ళ వైపు నుంచి రాష్ట్రానికి అటు యువతకి ప్రాముఖ్యత ఇచ్చేలా జాబ్స్ విషయంలో కూడా అంత నిక్కచ్చిగా మాట్లాడుతున్న పరిస్థితిని అయితే మనం చూస్తూ ఉన్నాం. ఈ క్రమంలోనే ఈరోజు రాష్ట్రానికి పెట్టుబడులు తెచ్చే విషయంలో వాళ్ళిద్దరూ కూడా కాళ్ళు బలపాలు కట్టుకొని తిరుగుతూ ఉన్నారు. గతంలో మనం చూసినట్టయితే ఉమ్మడి రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పుడు అక్కడ ఏదైతే ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్ని ఒక సైబర్ సిటీగా హైదరాబాద్ని ఆయన మార్చిన తీరు మనకు తెలిసిందే. ఆ రోజు మైక్రోసాఫ్ట్ కోసం ఏదైతే యుఎస్ వెళ్ళి యుఎస్ వీధుల్లో కాళ్ళకు బలపాలు కట్టుకొని తిరిగారు ఆయన, నిజంగానే ఫైల్స్ పట్టుకొని తిరిగిన విజువల్స్ ఇప్పటికీ ఉన్నాయి. అలా ఆ స్థాయిలో బిల్ గేట్స్ని కూడా ఒప్పించారు. ఆ రోజున ఐబీఎం బెంగళూరు వెళ్దాం అనుకుంటే వాళ్ళకు ఒక గ్రీన్ కారిడార్ ఏర్పాటు చేసి, గ్రీన్ జోన్ ఏర్పాటు చేసి వాళ్ళని హైదరాబాద్ తీసుకొచ్చి ఐబీఎం తీసుకొచ్చి హైదరాబాద్లో పెట్టేలాగా చేశారు. సో ఇది తాను కూడా ఈరోజు లోకేష్ తన తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకునే క్రమంలో ఒక Google AI data centre Lokesh మాటల్లో మనం విన్నట్లయితే ఆల్మోస్ట్ 13 నెలలు కష్టపడాల్సి వచ్చింది. నేను ఆ ప్రతినిధుల్ని పదే పదే కలిశాను, వాళ్ళని వైజాగ్ తీసుకొచ్చాను, అక్కడ మేము ఎలాంటి ఎమ్యూనిటీస్ కల్పిస్తామనే దాని మీద నేను వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశాను పదే పదే. అటు మోడీ దగ్గరికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళ పాలసీ మేకింగ్లో కూడా ఆయన కీలకంగా వ్యవహరించారు. ఇంతమందిని ఇన్ని రకాలుగా కన్విన్స్ చేస్తే కానీ ఏఐ డేటా సెంటర్ వైజాగ్కి రాలేదు అని చెప్పి లోకేష్ చెప్తా ఉన్నారు నిన్న మొన్నటి ఆస్ట్రేలియా మీటింగ్లోని. అంతేకాదు ఈరోజు దీపావళి వచ్చింది. ఆ దసరా, దీపావళి ఇలాంటి వాటిని కూడా పట్టించుకోకుండా ఆ స్థాయిలో లోకేష్ తన ఫ్యామిలీని కూడా వదిలిపెట్టి జగన్మోహన్ రెడ్డి లాగా ఒకరోజు సెక్రటేరియట్కి వెళ్ళొచ్చేసి ఒకరోజు బటన్ నొక్కొచ్చి ఇంట్లో పడుకోవట్లేదు. సో లోకేష్ ఈరోజు చూసినట్లయితే మొన్న దీపావళి రోజు కూడా ఆయన ఆస్ట్రేలియాలో ఉన్నారు ఫ్యామిలీతో గడపకుండా. అక్కడ రాష్ట్రానికి సిఐఏ సదస్సు ఉంది నవంబర్లో వైజాగ్లో, దానికి పెట్టుబడులను ఆహ్వానించే క్రమంలో ఉన్నారు ఆయన. ఎందుకంటే ఇది పీక్ టైం, ఒకవైపు ఏఐ డేటా సెంటర్ గురించి చర్చ జరుగుతుంది కాబట్టి ఇది పీక్ టైం. సో అలాంటి టైంలో ఆయన ఆ స్థాయిలో ఆస్ట్రేలియా మీద ఫోకస్ పెట్టారు. అక్కడ పెట్టుబడిదారులతో అందరితో కూడా భేటీ అవుతూ ఉన్నారు. పదే పదే వాళ్ళని ఏపీ వైపు ఫేస్ పెట్టాల్సిందిగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు. వాళ్ళంతా కూడా లోకేష్ చెప్తున్న మాటలు కన్విన్స్ అవుతూ ఉన్నారు, కన్విన్స్ చేస్తూ ఉన్నారు, వాళ్ళని బతిమలాడుకుంటూ ఉన్నారు. ఇదే సమయంలో చూసినట్లయితే అటు చంద్రబాబు నాయుడు కూడా ఏదైతే ఈ ఏజ్లో కూడా ఆయన ఆయన కూడా పండగల్ని, పబ్బాల్ని, భార్యల్ని అందరినీ వదిలేసి ఆయన కూడా ఈరోజు చూసినట్లయితే దుబాయ్ పర్యటనలో ఉన్నారు 3 రోజుల పాటు. ఈ ఏజ్లో సిఐ సదస్సుకు సంబంధించి వాళ్ళని అక్కడ కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తున్నారు, పెట్టుబడిదారులు పెట్టుబడి పెట్టే విధంగా రాష్ట్రంలో. ఇంత చర్చ జరుగుతూ ఉంది. ఇంత వాళ్ళిద్దరూ కూడా మొత్తం ఇప్పుడు మొత్తం క్యాబినెట్లో కానీ మొత్తం పార్టీలో కానీ మనం చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళిద్దరే పనిచేస్తున్నట్టు కనిపిస్తూ ఉంది. సో అలాంటి పరిస్థితుల్లో ఏ గూగుల్ డేటా సెంటర్ రాష్ట్రానికి వచ్చిన తర్వాత ఒక ఇమేజ్ పెరిగింది, రాష్ట్రానికి ఒక బ్రాండ్ వాల్యూ యాడ్ అయింది. ఇలాంటి సమయంలో ఇంకా కూటమి పరిపాలన గురించి అద్భుతంగా ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మంత్రులు కానీ జనంలోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. కానీ దానికి అందుకు భిన్నంగా జరుగుతుంది గ్రౌండ్ రియాలిటీస్లో. మనం ఒక తిరువూరు ఇష్యూ చూసాం. ఆల్మోస్ట్ ఒక వారం రోజులుగా ఇంకే ఇష్యూ లేనట్టు రాష్ట్రంలో ఏదైతే చిన్ని వర్సెస్ కేశినేని చిన్ని వర్సెస్ కొలికపూడి శ్రీనివాస్ అన్నట్టుగా జరుగుతున్న వ్యవహారం ఏదైతే ఉందో ఇదే హైలైట్ అవుతా ఉంది. అటు గూగుల్ తీసుకొస్తే గూగుల్ వల్ల వచ్చే సమస్యలు ఏంటి, లేకపోతే దానివల్ల అసలు ఎలాంటి వైజాగ్ మారబోతుంది ఎలాగనే దానికి సంబంధించి చర్చ జరుగుతూ ఉంటే ఒకవైపు జాతీయ స్థాయిలో ఇక్కడ వీళ్ళు వీధిని పడి కొట్టుకుంటా ఉన్నారు ఎమ్మెల్యేలు అండ్ ఎంపీలు. అంతేకాదు ఒక తాడిపత్రి జేసీ బ్రదర్స్ పార్టీని ఎన్నోసార్లు లైన్ దాటే ప్రయత్నం చేసినా ఇంతవరకు చంద్రబాబు నాయుడు వాళ్ళని కంట్రోల్ చేసే ప్రయత్నం చేయటం లేదు. పార్టీ అధిష్టానం అంత లైట్ తీసుకున్న సిచ్యువేషన్. ఆ పక్కనే ఉన్న దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ మొన్నే జూనియర్ ఎన్టీఆర్ గురించి మాట్లాడారు. అదేవిధంగా ఏదో కాంట్రవర్సీలో ఆయన ఇరుక్కుంటానే ఉన్నారు. ఆ కొంచెం పక్కకి వెళ్తే మాధవిరెడ్డి వర్సెస్ పుత్తా నరసింహారెడ్డి అనే ఈక్వేషన్స్ గత 2 నెలలుగా కడపలో హాట్ హాట్గా డిస్కషన్ జరుగుతూ ఉంది. ఇంకోవైపు చూసినట్లయితే ఒక కాన్స్టిట్యున్సీ కాదు, 2 కాన్స్టిట్యున్సీలు కాదు, ఈరోజు గన్నవరం నుంచి ఎలాంటి క్రిటికల్ సిచ్యువేషన్ మధ్య ఏదైతే యార్లగడ్డ వెంకట్రావు టికెట్ తీసుకున్నారో ఆయనకి పార్టీ టికెట్ ఇచ్చింది అనేది మనకు తెలుసు. వంశీ లాంటి ఒక వ్యక్తి వైఎస్ఆర్సీపీలో ఉంటే తనకి టికెట్ రాదనే విషయం యార్లగడ్డకి తెలుసు. అందుకే యార్లగడ్డ చంద్రబాబు నాయుడిని పదే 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 రిక్వెస్ట్ చేసేవాళ్ళు ఎన్నికలకు ముందు రోజు ప్రెస్ మీట్లు పెట్టి నన్ను మీ పార్టీలోకి తీసుకోండి ప్లీజ్ అని చెప్పేసి. ఆ క్రమంలోనే లోకేష్ తన పాదయాత్రలో భాగంగా ఆయన పార్టీలోకి తీసుకున్నారు. విత్ ఇమీడియట్ ఎఫెక్ట్ గన్నవరం టికెట్ని అనౌన్స్ చేశారు. ఈరోజు ఆయన గన్నవరం ఎమ్మెల్యేగా గెలిచారు వంశీని ఓడించి. మరి వంశీని ఓడించిన స్పిరిట్ యార్లగడ్డలో ఉందా అంటే ఆయన సన్నిహితులు కూడా లేదని చెప్తా ఉన్నారు. మనం చూసాం కూడా నిన్న మొన్న ఏదైతే బసవ లాంటి వాళ్ళు ఏ స్థాయిలో వాళ్ళ మధ్య నెగోషియేషన్ నడుస్తూ ఉంది, ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటా ఉన్నారు ఆ వర్గం అనేది కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇక ఇలా చెప్పుకుంటూ పోతే చాలా చోట్ల ఇలాంటి ఇష్యూస్ ఉన్నాయి. మనం ఆల్రెడీ మొన్న బొజ్జల సుధీర్కి సంబంధించి వినుత దంపతుల విషయంలో ఏ స్థాయిలో హడావిడి జరిగింది, వాళ్ళిద్దరు ఆమె బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత బొజ్జల సుధీర్కి సంబంధించిన కొన్ని ఆడియోస్ వీడియోస్ కానీ వాళ్ళ పిఏ రూపంలో బయటపెడతాం కానీ దానికి బొజ్జల సుధీర్ కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేయడం కానీ జరిగింది. ఇది అటు వైఎస్ఆర్సీపీకి ఇవన్నీ కూడా ఒక ఆయుధాలుగా మారుతున్నాయి. ఒక జయచంద్రారెడ్డి వాళ్ళు లాంటి వాళ్ళు పార్టీ ఇన్ఛార్జిగా ఉండి మొన్నటి ఎన్నికల్లో ఓడిపోయి ఈరోజు లిక్కర్ దందా అంత స్థాయిలో జరుగుతూ ఉంటే మరి ఆయన ఇన్ఛార్జ్ గుండి కనిపెట్టలేకపోయినారా ఇన్ని రోజుల నుంచి? ఇది ఒక వింత అనమాట. సో ఇవన్నీ కూడా ఒకవైపు జనంలోకి పూర్తిగా కూటమి పాలనకు సంబంధించి ఒక పాజిటివ్ వైబ్స్ ఉన్నాయి. ఇప్పుడిప్పుడే అమరావతి తలెత్తుకుంటా ఉంది. అమరావతిలో చాలా డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరుగుతూ ఉన్నాయి. సీడ్ యాక్సెస్ రోడ్ల దగ్గర నుంచి అన్నీ కూడా పూర్తవుతూ ఉన్నాయి. మెట్రో వస్తూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో అటు వైజాగ్ మీద కూడా అంతే సీరియస్గా ఫోకస్ పెట్టే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇక అటు చూస్తే కుప్పానికి వాటర్ తీసుకొచ్చిన చంద్రబాబు నాయుడు ఇక మిగతా రాయలసీమ డెవలప్మెంట్ యాక్టివిటీస్ మీద కూడా ఫోకస్ పెడుతున్నారు. అటు అనంతపురంకి ఏరోస్పేస్ సిటీ పేరుతోని. ఇలా ఇంత జరుగుతూ ఉంటే ఒక పాజిటివ్ వైపుతో వీటిని జనంలోకి తీసుకెళ్లే ప్రయత్నం జరగట్లా టీడీపీ నుంచి. అంతేకాదు, జగన్ ఇంత చేస్తే ఇంత చెప్పుకుంటారు, టీడీపీ ఇంత చేస్తుంటే చెప్పే ఎమ్మెల్యేలు చెప్పే ఎంపీలే కరువయ్యారు ఆ పార్టీలోని మంత్రులు. కానీ ఎవరు కూడా మీడియా ముందుకు వచ్చి మాట్లాడడానికి మరి భయపడతా ఉన్నారా, మరి ఎవరన్నా వాళ్ళని కంట్రోల్ చేస్తున్నారా అర్థం కావట్లేదు. కానీ పార్టీలో పార్టీని కాపాడుకునే, పార్టీ అధినేతల్ని కాపాడుకునే ఆ లేయర్ ఏదైతే ఉందో ఆ లేయర్ మిస్ అవుతా ఉంది ఈ రోజున. వాళ్ళిద్దరూ కూడా కాలికి బలపాలు కట్టుకొని పిల్లల్ని ఫ్యామిలీని వదిలేసి రోడ్ల మీద పడి తిరుగుతూ ఉంటే వీళ్ళు మరి రోడ్డుకి కొట్టుకుంటూ ఉన్న పరిస్థితి. వీళ్ళందరూ కూడా ఏదో ఒక రూపంలో వైఎస్ఆర్సీపీకి ఈరోజు తలా ఒక ఆయుధం ఇస్తూ ఉన్నారు టీడీపీని టార్గెట్ చేయడానికి. ప్రభుత్వ పరంగా లేకపోతే లోకేష్ అండ్ చంద్రబాబు నాయుడు పనితీరు పరంగా ఏమీ లేదు టార్గెట్ చేయడానికి. అందుకని ఈరోజు ఇలా ఎమ్మెల్యేలు ఎంపీలు రోడ్ల మీద పడి కొట్టుకుంటున్న తీరుతో ఇది వైఎస్ఆర్సీపీకి అయితే ఇది ఒక ఆయుధంగా మారుతుంది. అల్టిమేట్గా టీడీపీని డ్యామేజ్ చేయడానికి సోషల్ మీడియా వేదికగా ఇది ఒక అస్త్రంగా మారుతుంది వైసీపీకి. మరి చంద్రబాబు నాయుడు ఈసారి మారాను అని చెప్తా ఉన్నారు. ఇలాంటి వాళ్ళ విషయంలో ఎంత స్ట్రిక్ట్గా ఎంత ఫర్మ్గా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుంటేనే అంత పర్ఫెక్ట్గా చంద్రబాబు మారినట్టు అవుతుంది. ఇప్పటికైనా ఇలాంటి ఇష్యూల మీద ఫోకస్ చేసి వీటిని కంట్రోల్ చేయకపోతే అల్టిమేట్గా అది టీడీపీకి ఇబ్బంది కలిగే పరిణామాలని తెర మీదకి తీసుకురావడం ఖాయం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.